Hi friends, welcome back to Telangana cooking channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో పాకం లేకుండా పల్లి నువ్వుల లడ్డు ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ పండక్కి చేసుకోండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ లడ్డు పిల్లలకి రోజుకొకటి ఇచ్చారనుకోండి, ఎంతో బలం అండి. ఈ లడ్డు ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తానండి. దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకోవాలండి. వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్ మీద. ఇప్పుడు అదేవిధంగా ఒక కప్పు నువ్వులను తీసుకోవాలండి. తీసుకొని మంచిగా ఇసుక లేకుండా మంచిగా గాలిచ్చుకొని కడుక్కోవాలండి. కడుక్కున్న నువ్వులని కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. ప్యాన్లో వేసుకొని ఒక కప్పు నేను తీసుకున్నాను. ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు నువ్వులండి. ఈ నువ్వులను మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా వేయించుకోవాలండి నువ్వులని మీడియం ఫ్లేమ్ మీదనే. మనకి నువ్వులు ఫ్రై అయిన తర్వాత ఇవి చిటపటలాడతాయండి. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న నువ్వులను పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో నేను ఒక చిప్ప ఎండు కొబ్బరి తీసుకున్నానండి. ఒక ఎండు కొబ్బరిని తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వులు, పల్లీలు, ఎండు కొబ్బరి ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదండి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటి నువ్వులు ఒక కప్పు, పల్లీలు ఒక కప్పు అయితే బెల్లం కూడా ఒక కప్పు తీసుకోవాలండి. తీసుకొని మంచిగా చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలను మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరిని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలండి.
నేను పల్లీలు ఒక కప్పు, నువ్వులు ఒక కప్పు, సేమ్ క్వాంటిటీ అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఇప్పుడు ఇది పౌడర్ అయిన తర్వాత ఇందులోనే నువ్వులు వేసుకోవాలండి. వేసుకొని మంచిగా ఈ విధంగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో బెల్లం కూడా వేసుకోవాలండి. వేసుకొని పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 ఇలాచీలు వేసుకున్నాను నేను. ఇలాచి వేసుకొని పౌడర్ చేసుకోవాలండి ఈ విధంగా. ముందుగానే ఇందులో కొన్ని ఇట్లా నువ్వులు మిక్సీ పట్టకముందు కొన్ని తీసుకోవాలండి. తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వేయించుకున్న నువ్వులు ఇవి ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. దీనికి నెయ్యి ఏం అవసరం లేదండి. ఈ బెల్లంతోనే మంచిగా ఉండలు కూడా అవుతాయండి. ఉండలు మంచిగా వస్తాయి చూడండి. ఆ బెల్లం ఉన్న తేమతోనే మంచిగా ఈ విధంగా ఉండగట్టుకోవచ్చండి. ఉండలు వస్తాయి లడ్డూలు. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇదే విధంగా అన్నీ చేసుకోవాలండి. ఎంతో సింపుల్గా అయిపోతాయండి. ఎంత శ్రమ పడనవసరం లేదు. ఎంతో ఆరోగ్యకరం కూడా. ఇది రోజుకొకటి పిల్లలకి ఇవ్వండి, చాలా హెల్తీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for.